అమెరికా ఫెడరల్ ఉద్యోగులకు మరోసారి America office of personnel management USOPM mails పంపించింది. వారం రోజులుగా చేసిన 5 పనులను తెలపాలని స్పష్టం చేసింది. ఎలాన్ మస్క్ నేతృత్వంలోని డోస్ విభాగం సూచనల మేరకు గత వారం కూడా ఉద్యోగులకు USOPM mails పంపింది. ప్రతిస్పందించకుంటే ఉద్యోగాలు తొలగిస్తామని అప్పుడు మస్క్, ట్రంప్ హెచ్చరించారు. అయినప్పటికీ అమెరికా న్యాయశాఖ, FBI, intelligence విభాగం వంటి ఫెడరల్ ఏజెన్సీలు మెయిల్స్ కు స్పందించొద్దని ఉద్యోగులకు తెలిపాయి. డిస్ట్రిక్ట్ కోర్టు కూడా USOPMకు ఫెడరల్ ఉద్యోగులను తొలగించే అధికారం లేదని స్పష్టం చేసింది. ఫలితంగా ఆ ప్రయత్నం విఫలమైంది. ఈ క్రమంలో మళ్లీ అన్ని విభాగాల ఫెడరల్ ఉద్యోగులకు USOPM mail పంపింది. ఈసారి ఉద్యోగులను తొలగిస్తామనడం లేదా ప్రతిస్పందనకు గడువు పెట్టడం వంటివి చేయలేదు. అయితే మస్క్ మాత్రం రెండో మెయిల్కు తప్పనిసరిగా కార్యనిర్వాహక శాఖలకు సూచించారు. ఎవరైనా రహస్య సమాచారంపై పనిచేస్తే చేసిన పని గురించి కాకుండా క్లాసిఫైడ్ అయినా రిప్లై ఇవ్వాలని స్పష్టం చేశారు.